వాసవి, జై జై వాసవి. ముందుగా నాకు నంద్యాల జిల్లా ఐవీఎఫ్ అనగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అధ్యక్షులుగా నియమించిన రాష్ట్ర అధ్యక్షులు కోనా శ్రీనివాసరావు గారికి, జనరల్ సెక్రటరీ గంట రామ్మోహన్ గారికి మరియు ఐవీఎఫ్ పెద్దలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆత్మకూరు నందు ఆత్మకూరు ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులందరూ, ఐవీఎఫ్ సభ్యులందరి సమక్షంలో నంద్యాల జిల్లాలో వైశ్యులపై జరుగుతున్న వేధింపులు, దాడులకు నిరసనగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్యంగా నంద్యాల జిల్లాలో ఎంతో పేరున్న వ్యక్తులు మీద వరుసగా నెలకు ఒకరి, గత సంవత్సరం నుంచి ప్రతి నెల ఒకరి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులు ఇలాగే వేధింపులు ఆగకపోతే ఆర్యవైశ్యులందరూ ఇంతవరకు సేవా కార్యక్రమాలే ఉన్నారు, శాంతియుతంగానే నిరసన తెలుపుతున్నారు. అది దాటి ముందుకు పోవాల్సిన పరిస్థితి వస్తుందని ప్రతి ఒక్కరికి తెలియజేయడం అవుతున్నది. ఎందుకనగా ఆర్యవైశ్యులు అంటేనే సేవా కార్యక్రమం ముందుంటారు. ఏ అన్నదానం కార్యక్రమం జరిగినా, ఏ సత్రాలు జరిగినా, ఏ దైవ కార్యక్రమం జరిగినా ఆర్యవైశ్యులు లేనిది జరగదు. అటువంటి ఆర్యవైశ్యుల మీద ఎందుకు జరుగుతున్నాయనే విషయం మాకే అర్థం కావట్లేదు. కావున ఇప్పటికైనా కానీ ఈ వేధింపులు, దాడులు ఆగాలి. ఎందుకంటే ఎంతో పేరున్న శ్రీ పబ్బతి వేణు గారు, మినిస్టర్ గారికి అత్యంత సన్నిహితులు వేణుగారి మీదనే ఈ గత 10 రోజుల క్రితము 5 లక్షల రూపాయలు డిమాండ్ చేసి కొన్ని పార్టీలు ఇవ్వకపోతే అతని ఆస్తుల కాడికి వెళ్ళి, వెంచర్ల కాడికి పోయి, ఆల్రెడీ కోర్టులో దానికి పోయి నానాగా అంటే దుర్భాషలాడితే ఆ వైశ్యులు భయపడతాన విషయం చేసి మానసికంగా కుంగపరచాలని ఏర్పాటు చేస్తున్నారు. గతంలో కండేశ్యామ్ గారు మాజీ ప్రెసిడెంట్ కౌన్సిలరు మరియు టీడీపీ పార్టీ ప్రెసిడెంట్, అతని మీద దాడి జరిగినాయి. తర్వాత గోల్డ్ షాప్ వ్యక్తి మీద నంద్యాలలో దాడి జరిగింది. తర్వాత వెలుగోడు ఎంపీ లాలా మిశ్రా నంద్యాల కాంప్లెక్స్ కడుతుంటే అతని మీద దాడి జరిగింది. అట్లే నూనెపల్లిలో ఒక వైశ్యుని ఊరిడిపించినారు. ఇలా చెప్పుకుంటూ పోతే మనకు తెలిసింది తెలియక ఎన్ని జరుగుతుందో తెలియదు. దాదాపు వైశ్యులు ఎవరు ఏమడినా కాదనరు. తెలిసి తెలియక ఎంతో మంది లోపల చందాలు కూడా ఇస్తున్నారు. అయినా కానీ ఆగక వైశ్యుల మీద ఇలా దాడులు, వేధింపులు జరగడం చాలా బాధాకరము, చాలా శోచనీయం. కావున ఇప్పటికైనా ఈ వేధింపులు, దాడులు కొందరు కల్తీగాల వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుంది. కావున అటువంటి కల్తీగాలను ఏ నాయకులైనా సరే ప్రోత్సహించకూడదని మనస్ఫూర్తిగా నంద్యాల జిల్లా ఐవీఎఫ్ అధ్యక్షునిగా కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకనగా ఇలా చేసుకుంటూ పోతే వైశ్యులంతా ఒకటైతే ఏమైతుంది, నంద్యాల జిల్లాలో నంద్యాల ముఖ్యంగా రెండో ఓట్ బ్యాంక్ గల వైశ్యుల మీద ఈ విధంగా దాడులు జరిగితే ఇంకా మామూలు వాళ్ళ పరిస్థితి ఎట్లా? పబ్బతి వేణు అటువంటి వ్యక్తి ఈరోజు నంద్యాల వైశ్యులలో ప్రముఖులు మొదటి వ్యక్తులు ఉన్నాడు. అతని మీదనే ఇలా జరిగితే మామూలు వైశ్యుల పరిస్థితి ఎట్లా? రేపు పొద్దున వ్యాపారాలు చేసుకోవాలా, వ్యాపారాలు వద్దా? ఎంతో న్యాయబద్ధంగా గవర్నమెంట్కు ట్యాక్స్ దాదాపు మాకు తెలిసి ట్యాక్స్ రూపంలో 70% వైశ్యాసే గవర్నమెంట్ డబ్బులు కడుతున్నారు. మా ట్యాక్స్ డబ్బులతోనే గవర్నమెంట్లో నడుస్తున్నాయి. అలాంటప్పుడు మా మీద వేధింపులు జరిగితే గవర్నమెంట్ ఏం చేస్తుంది, అధికారులు ఏం చేస్తున్నారు? ఇప్పటికైనా సరే అధికారులు మేలుకొని ఇటువంటి కల్తీగాళ్లను ఖచ్చితంగా అరెస్ట్ చేసి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పకపోతే ఒకరిని చూసి ఒకరు అందరూ నేర్చుకుంటారు. కావున ఇప్పటికైనా సరే ఇటువంటి దాడులు వైశ్యుల మీద ఆపాలని తెలియజేసి, ఈ విధమైన దాడులు ఎప్పుడైనా జరిగితే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒకటే, ఎక్కడ జరిగినా మొత్తం అందరం వైశ్యులందరూ కలిసి ముందుకు రావాల్సి వస్తుంది కాబట్టి హెచ్చరిస్తున్నాం. జై వాసవి, జై జై. ఈ అవకాశం పేరు ధన్యవాదాలు తెలుస్తున్నాం. జై వాసవి.
జై వాసవి. నా పేరు భీమిశెట్టి కృష్ణమూర్తి. ఆత్మకూరు పట్టణ ఆర్యవైశ్య సంఘంగా 4 సంవత్సరాలు అధ్యక్షునిగా ఇక్కడ చేయడం జరిగింది. ఇప్పుడు మాజీ అధ్యక్షుని నేను. ముఖ్యంగా ఐబిఎఫ్ వరల్డ్ మొత్తం ఉంది, దాదాపు 36 దేశాల్లో ఉంది. అందులో నంద్యాల పట్టణానికి సంబంధించి ఆత్మకూరుకి నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణానికి సంబంధించి అధ్యక్షునిగా పువ్వాడి భాస్కర్ గారికి ఇవ్వడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇంకా ముఖ్యమైన విషయం అంటే మా ఆర్యవైశ్యులు అందరూ ఐకమత్యంతో ఉన్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మధ్యకాలంలో కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది వీళ్ళలో ఐకమత్యం లేదేమో అనుకుని దాడులు చేయడం మొదలుపెట్టినారు. దాదాపు సంవత్సరం నుంచి నంద్యాల పట్టణంలోనే దాదాపు ఒక 10 మంది దాకా దాడులు జరిగినాయి. ఇది మేము చాలా బాధాకరమైన విషయము. మేము ఆత్మకూరు పట్టణ తరపున, ఆర్యవైశ్యుల తరపున మేము ఖండిస్తున్నాము. నెక్స్ట్ ఇటువంటివే ఇంకా జరిగితే మేము ఐకమత్యంతో ఎక్కడ ఏ విధంగా జరిగినా మేము ఇక్కడ నుంచి వాళ్ళకు పోయి భరోసా ఇవ్వాలని నిర్ణయించుకొని ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగినది. జై వాసవి.
ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువగా పెరిగిపోయినవి. రాజకీయాలన్న తర్వాత ఎవరి పార్టీ, ఎవరి అభిమానము, ఎవరి నాయకత్వము, వారిని అభిమానించుకుంటూ ఒకరికి ఇబ్బంది లేకుండా వైశ్యులు చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఈ యొక్క సమాజంలో వైశ్యులకు రక్షణ కల్పించాలని అటు ప్రభుత్వము, సమాజంలో ఉండేటువంటి మేధావులు, గొప్ప వ్యక్తులు రక్షణ కల్పించి వ్యాపారాలు చేయించి ధర్మ కార్యక్రమాలు నెరవేర్చి ప్రభుత్వానికి మంచి సంపద చేకూర్చే విధంగా సలహాలు, సంప్రదింపులు చేసి ఈ యొక్క వైశ్య కులాన్ని కాపాడాలి. వైశ్య కులంలో ఉండేటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు మన మాజీ పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ మెంబరు టీజీ వెంకటేష్ గారు ఇటువంటి కొన్ని దుర్మార్గాలను కూడా ఆయన గళమెత్తి ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి వారికి మా యొక్క ఆర్యవైశ్య యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క రక్షణకు ఆర్యవైశ్యులు ఉండేటువంటి ధనవంతులు కానీ, మేధావులు కానీ, మరియు ధైర్యవంతులు కూడా కొంత రక్షణ కల్పించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వం యొక్క బాధ్యత కూడా ఈ సమాజాన్ని పీస్ఫుల్గా ఉంచాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఆత్మకూరు ఆర్యవైశ్య ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.